నమస్తే అండి. మన sri panchami puja needs puja సామాగ్రి అనేది మళ్ళీ రీస్టాక్ అనేది చేశానండి. చాలామంది ఆర్డర్ చేసుకొని చాలా బాగున్నాయని చెప్పారు. ముఖ్యంగా వెట్టివేరు అయితే అవి రూట్స్తో సహా మనకి వచ్చాయండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనకి దీపం వెలిగించేటప్పుడు ఉప్పు దీపం కానీ, లేదంటే దేవీ నవరాత్రులు, లేదంటే అఖండంగా ఒక రోజంతా దీపం వెలగాలంటే మనం నార్మల్ ఒత్తుల కన్నా ఈ అఖండ జ్యోతి ఒత్తులు అయితే బాగా వెలుగుతాయండి. అవి కూడా కొంచెం చిన్న సైజ్ అయితే తెప్పించాను. ఆ తర్వాత కర్పూరం కూడా చాలామంది అడుగుతున్నారనమాట. అందుకని చిన్న కర్పూరం డబ్బా కూడా చిన్న సైజ్ అనేవి తెప్పించాను. లాస్ట్ టైము కొంచెం పెద్దవి తెప్పించాను, ఈసారి కొంచెం చిన్న సైజ్ అందరికీ అందుబాటులో విధంగా తెప్పించాను. ఇక వచ్చేసి కుబేర ఒత్తులండి. కుబేర ఒత్తుల గురించి ఇంతకుముందు కూడా వీడియోస్లో నేను షేర్ చేశాను. ఈ కుబేర ఒత్తులు కూడా మళ్ళీ రీస్టాక్ అనేది చేశాను. ఆ తర్వాత ఇది ముఖ్యంగా చెప్పాలండి, ఇది ఎర్రచందనం అనమాట. ఇది మన ఫేస్కి ఉపయోగించుకోవచ్చు, అలాగే పూజల్లో కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అర్చనకి లేదంటే బొట్లు పెట్టుకోవడానికి చాలా మంచిదండి. ఇక దశాంగం వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా చాముండేశ్వరి దశాంగమే అడుగుతున్నారండి. అక్క ఈ బ్రాండ్ ఒక్కటి ఫస్ట్ టైము ఈ బ్రాండ్ పెట్టినప్పుడు చాలా బాగుంది అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఆర్డర్ చేసుకున్నప్పుడు అక్క చాముండేశ్వరి దశాంగమే కదా అని అడుగుతున్నారు. అందుకని అదే ప్రోడక్ట్ మళ్ళీ తెప్పించానండి. ఇంకా తర్వాత ఇది సుగంధ chandanam. ఇది కూడా మన ఫేస్కి ఉపయోగించుకున్న, బొట్లు పెట్టినా కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలాగే కొంతమంది chandanam పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా, వాళ్ళు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఇది జవాదు అత్తరు ఆయిల్ అండి. అంటే ఆయిల్ అయితే మనకి పోతుందని చెప్పేసి మనకు లోపల ఈ విధంగా ఇస్తారనమాట. ఇది మనం ఇలా దులిపినట్టయితే మనకి అందులోంచి ఆయిల్ డ్రాప్స్ వస్తాయి. మనం ఇది ఆయిల్ దీపం వెలిగించేటప్పుడు ఒక 2-3 డ్రాప్స్ వేసుకున్నా, లేదంటే పూజ గదిలో ఆ దేవుడి ఫోటోలకి మనం రాసినా కూడా ఒక దైవికమైన శక్తి అయితే వస్తుందండి. అందుకని ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ చేశాను. లాస్ట్ టైం తెప్పించినవి అయిపోయాయి, అవుట్ ఆఫ్ స్టాక్ అని పెడుతుంటే మళ్ళీ అడుగుతున్నారని తెప్పించాను అనమాట. ఇక వచ్చేసి కోన్ ధూప్ స్టిక్స్ అండి. ఈ ధూప్ స్టిక్స్ కూడా చాలా మంచి ఒక సెంటెడ్ స్మెల్ అయితే వస్తున్నాయి. అవి కూడా మళ్ళీ రీస్టాక్ చేశాను. అలాగే అన్ని punugu, aragaja, sandal paste, javvadu paste, javvadu oil, javvadu powder అన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పటికే మన ఛానల్లో అతి తక్కువ టైంలోనే చాలామంది కస్టమర్స్ అయితే మనకు వచ్చారండి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి అభిమానం ఎల్లప్పుడూ నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా, అంటే బ్రాస్ అవి అందుబాటులో లేదండి, మిగతా సామాన్ అంతా కూడా అందుబాటులో ఉంది. నిత్య పూజకు కావాల్సినవన్నీ కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను డీటెయిల్స్ షేర్ చేస్తానండి. స్వస్తి.